అమ్మ, ఇది దేంతో చేశారు ఇది?
ఇది తివ్వలు.
ఎవరు చేశారమ్మ ఇది?
ఇంకొక అతను అలా మా ఊర్లో ఉన్నారు, అతను చేస్తుంటారు. మా నాన్న కూడా చేస్తారు, కానీ కాకపోతే ఇప్పుడు అతను ముసలైపోయారు కాబట్టి అంత మరి ఇంట్రెస్ట్ తీసుకోరు.
ఇప్పుడు ఇది చేసి ఎన్నాళ్ళు అవుతుందమ్మా నీకు తెలిసి?
ఇది చేసి అక్కడ 2-3 సంవత్సరాలు అవుతుంది.
ఇంతే కొత్తదే?
కొత్తదే అంటే మరి తివ్వలే ఈ కలరు.
నమస్తే, విలేజ్ వాన్ ప్రపంచానికి స్వాగతం. ధాన్యం పాతర స్టోరీ చేసిన అదే ఊళ్ళో మరికొన్ని మీకు చెప్పాల్సిన కొత్త సంగతులు కనిపించాయి. ఆ ఊరు, ఆ రైతులు ఇప్పటికీ వాడుతున్న సహజ సిద్ధమైన కొన్ని వస్తువులు చాలామందికి కొత్తగా, మరెంతోమందికి తమ పాత రోజులను జ్ఞప్తికి తీసుకొస్తాయి. అందుకే తిర్రి అనే బుట్ట గురించి అలాగే మరికొన్ని సంగతులు మీకోసం. కొత్త వాళ్ళు విలేజ్ వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేసుకుంటున్నాను.
రాలేదా? నా పిల్లడు ఫోటో తీస్తాను చూడు.
ఇప్పటికీ ఇటువంటి వెదురు తట్టలతో గ్రామాల్లో కుండలు అమ్ముతుంటారు. వాళ్ళను వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునే విధానం ఉత్తరాంధ్ర గ్రామీణ యాస హాయి మీ వీణులకు విందవుతుంది.
ఏంటమ్మా దాంట్లో ఉన్నాయి?
అవి పొయ్యిలో.
ఆహా, పొయ్యిలు అమ్మడానికి వచ్చావా?
నాకు తీస్తాను.
ఊసి ఇప్పుడు ఏటైపోయింది నీకు తీసిస్తే చెప్పు.
అయితే అమ్మా పండుగ కవులు రాలేదు.
నడితే వచ్చింది, చిన్నదయ్య వచ్చింది, ఆ నడితే రాలేదు మరి జాతర చచ్చింది.
ఈ మెత్తయ్య చచ్చిపోయాడు, నాకు తెలియదు. ఈ తెల్ల మెత్తయ్య నాకు తెలియదు అమ్మా.
మొన్నే కాదు.
శ్రీకాకుళం జిల్లా కంచిలి, సోంపేట మండలాల్లో శాసనం అనే పేర్లతో చాలా గ్రామాలు ఉంటాయి. బహుశా అక్కడ పురాతన శాసనాల చరిత్ర ఏమైనా ఉండొచ్చు. మీరు చూసిన పాతర స్టోరీ జలంతర శాసనం, పూర్ణ శాసనం అనే రెండు గ్రామాల్లో తీసినది. ఆ మధ్యలో ఉండేదే పద్మనాభపురం శాసనం. బాబా శాసనం అని కూడా అంటారు, ఎందుకంటే అక్కడ ఒక బాబా ఉన్నారు. ఈ ఊరు ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్. దేనికో తెలుసా? కోతులకు. ఎక్కడ చూసినా కోతులే, జనాలను బెంబేలెత్తిస్తున్నాయి. పాతర కథనం తీసిన పూర్ణ శాసనంలోని ఈ కోనేరు పల్లె అందాలకు ఒక కొలబద్ద. జలంతర శాసనంలో మనకు పాతర గురించి వివరించిన డిల్లమ్మ గారే తిర్రి గురించి కూడా మనకు చెప్పారు.
దీన్ని ఏమంటారమ్మా?
తిర్రి.
తిర్రి అంటారు. ఇది దేనికి ఉపయోగిస్తారు?
చేపలకి.
అంటే చేపలు చెరువులో చేపలు పట్టినప్పుడు
చెరువులో చేపలు పడతాడు. ఇదిగో
అంటే దీంతో పడతారా?
దాంతో పట్టరు, దాంతో పట్టేసి అది ఊజి దాంట్లో పట్టేసి దీంట్లో వేసేసి ఇదిగో ఇలా కప్పు పెట్టేస్తారనమాట.
అది ఏది ఊజి,
ఇలా కప్పు పెట్టాక మరి పడవు.
ఓకే, పడవు. అది ఎక్కడ వేసుకుంటారు?
అది మెడలో అది ఎలా
మెడలోనా?
మెడలో వేసుకుంటారా అని అడిగితే డిల్లెమ్మ ఎంత నవ్వు నవ్విందో చూసారా?
నడుము కట్టు,
ఆ నవ్వు నా అమాయకత్వాన్ని చూసి అన్నమాట.
మెడలో అది ఎలా నడుము కట్టుకుంటారనమాట.
ఆహా, నడుము కట్టుకుంటారా? ఓకే, ఒకసారి కట్టండి అమ్మా, ఎలా కడతారా? పర్లేదు కట్టండి, ఏటి కాదు.
ఇలాగే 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 కట్టుకు వెళ్తారు. ఇలాగ ఇలా కట్టుకొని అలా పట్టుకొని వేసుకుంటారు.
ఆహా, ఆ. ఇప్పుడు ఇది తీసుకెళ్తాను రా చెరువుకి?
చేపలు కలిసి తీసుకెళ్తారు, ఇప్పటికీ తీసుకెళ్తారు.
ఇప్పటికీ తీసుకెళ్తారా? ఆహా.
దాన్నే దించుకెళ్ళారు,
ఆహా. ఇది లేని వాళ్ళు ఎక్కడ ఎక్కడ పెడతారు?
బ్యాగ్ ఏదో పట్టుకెళ్తారు.
సంచిలోనో పాలిథిన్ కవర్లలోనో చేపలు వేసుకుంటే నీరు కూడా ఉండిపోయి సంచి బరువైపోతుంది. దానికి తోడు నడుముకు కట్టుకుని విప్పి చేపలు వేయడం సరిగా అవ్వక దొరికిన చేప కూడా సందు చూసుకుని పారిపోవచ్చు. అందుకే ఇదైతే కప్పు తీసి అందులో పడేస్తే ఫుల్ సేఫ్ అన్నమాట.
ఏదో చేప పడ్డదనుకో, ఈ గాబరకి ఈ చేతులు పట్టింది కూడా వదిలేవచ్చు.
ఆ.
ఇదైతే అలా నడుములో ఉంటుంది.
ఉంటుంది.
ఏది పట్టేసి దేంట్లో వేసినా ఉంటుంది. అలాగా
ఇది ఏం తీగతో చేస్తారమ్మా?
మానితెవ్వ
మాని తీగ.
మాని తెవ్వ చేస్తారు.
మాని తీగతో చేస్తారు.
పల్లెల్లో చాలా పదాలు రూపాంతరం చెందుతుంటాయి. అలాగే తీగ కూడా. లతా తీగ అంటాం కదా సాధారణంగా, దానిని ఉత్తరాంధ్రలో తీగకు బదులుగా తివ్వ అంటారు. నా చిన్నప్పుడు జరిగిన ఓ విశేషం ఇక్కడ మీకు చెప్పాలి. మా ఊరిలో ఆవులు కాసే పెద్ద ఆయనను సవరుడు అని పిలిచేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు ఆ పేరు పెట్టారా, అలా ఎందుకు పెట్టారు అనుకుంటుండేవాణ్ణి. సాధారణంగా గ్రామాల్లో పిల్లలు పుట్టి చనిపోతుంటే కొన్ని రకాల పేర్లు పెడుతుండేవారు. అలా ఆయనకు ఆ పేరు పెట్టారేమో అనుకుంటుండేవాణ్ణి. అదే సందేహం మా నాన్నగారిని అడిగితే ఆయన గట్టిగా ఒక్క నవ్వు నవ్వి, నాన్న ఆయన పేరు అది కాదురా, ఆయన పేరు సర్వేశం అన్నారు. అంత మంచి పేరుని అలా చేశారా అని ఒక జీవితకాల ఆశ్చర్య జ్ఞాపకానికి గురయ్యాను. అలాగే తీగను తివ్వ అంటారన్నమాట.
ఇప్పుడు మన ఊర్లో ఎవరు చేస్తుంటారు ఇలాగా?
మా ఊర్లో ఇంకెవరెవరు ముసలి ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మా ఆయన చేసుకుని తెచ్చుకుని ఉంచుకున్నారు. ఎప్పుడో చేపలకి వెళ్తే పట్టుకుని వస్తామనేసి
ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు అయితే మనకు ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఒకవేళ కొనుక్కోవాలంటే
కొనుక్కోవాలంటే ఎలాగైనా ఒక 200 300 తీసుకోవాలి. దీన్ని తివలాల్లో ఎంచుకొని రావాలి కదా, ఏదో జొంకలకి వెళ్ళి
తివ్వలన్నీ ఎంచుకోవాలి రావాలి, శుభ్రంగా అల్లాలి.
ఈ తివ్వలు తీసుకొని రావాలి. అల్లడం అయితే అల్లేస్తారు, తివ్వలు
తివ్వలు తీసుకొని రావాలి.
చూసారా, కష్టం అల్లికలో కంటే అడవికి వెళ్ళి తివ్వలు తీసుకురావడంలోనే ఉందంట. అంత తిర్రికి సరిపోయేంత తివ్వ కావాలి, అల్లికకు వీలుగా ఉండాలి, ఎక్కువ కాలం మన్నిక రావాలి, అందంగా కనిపించాలి అంటే ఆ తివ్వ ఎంత గొప్పదై ఉండాలి. అందుకే అల్లిక కంటే ఆ తీగ సేకరించడమే ముఖ్యమన్నమాట.
తీసుకొని ఈ కొండల దుక్కెళ్ళి
ఇది ఎక్కడికి వెళ్ళి తెస్తారు ఈ తివ్వలు? ఆ మాని తివ్వతోని ఇలాంటి బుట్టలనే ఇంకేమైనా చేస్తారా?
ఇవి చేస్తారు.
మంచి బుట్టమ్మ, గట్టిగా ఉంది.
అదే ఇది మనం ఉంచితే ఎన్ని రోజులైనా ఉంటుంది బాబు.
ఇది ఎన్నాళ్ళు ఉంటుంది ఒక తివ్వ?
ఇది దీన్ని పోవడానికి ఏంటి ఇది లేదు కదా, దీంట్లో చేపలు పట్టి వేసుకోవడమే, అలాగ ఉంటాయి, ఉంచేయడమే.
పోదు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఉంచేయడమే.
అగో అక్కడ ఊజి తిర్రి పెట్టేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడో ఎయిటో సర్వీలకి వెళ్తారండి అనేసి అంటే అది తీసుకుని వెళ్తారు. అలా మళ్ళీ దీంట్లో చేపలు వేసి దీన్ని కడిగేసి మళ్ళీ ఉంచుకోవడమే.
కడిగేసి మళ్ళీ అలాగ ఉంచుకుంటారు.
మొత్తానికి వీళ్ళ దగ్గర రెండు తివ్వలున్నాయి. అలాగే చెరువుల్లోంచి, గడ్డల్లోంచి, వాగుల్లోంచి పొలాల్లోకి నీరు తోడడానికి వీళ్ళు ఇప్పటికీ గూడను ఉపయోగిస్తున్నారు. రెండు చేతులతో రెండు వైపులా ఇద్దరు నిల్చొని రెండు తాళ్ళు పట్టుకొని గూడతో నీళ్లు తోడడం అప్పట్లో ఒక మంచి నృత్య రీతిని చూస్తున్నట్లుగా ఉండేది.
అమ్మ సైకిల్ వాడుతానరా?
సైకిల్ మా ఆయన ఆడుకుంటారు.
మీ ఆయన ఏంటి రైతాగమేనా ఇంకేమైనా చేస్తారా?
రైతాంగం ఇంక వేరే పని ఏం లేదు, కేవలం రైతాంగము. ఆవులు ఉన్నాయి, ఆవుల పని.
ఇది మన ఊర్లో ఇప్పుడు ఎవరు అల్లుతానరమ్మా ఇవి?
అటు బాతుపురం అటు సవరాలు అల్లేసి తెస్తారు. దాన్ని ఒకటి 150 రూపాయలు ఒకటి.
ఇది ఎదురుదేనా?
ఇవి ఎదిరివి, ఇవి దీని లోపు నుండివి మోదుకాకులు,
మోదుగోకులు కానీ అడ్డాకులు వేస్తారా?
అడ్డాకులు వేయట్లేదు, మోదుకాకులే.
మోదుగోకులు వేసారు.
మోదుకాకులు గిడుగు.
దీన్ని ఏమంటారమ్మా? ఇప్పుడు పొలం పనులకి తీసుకెళ్తానరా?
మేము ఈ పనికి వెళ్ళి ఇది వేసుకుని వెళ్తాం.
ఒకసారి పోయి వేసుకోమ్మా, తల మీద పెట్టుకో. రైట్. మరి గొడుగు మంచిదే, ఇది మంచిదమ్మా?
అవసరమే అన్నీ నేర్పిస్తుంది అంటే ఇదే కదా. ఎండ వాన నుంచి రక్షణగా అప్పట్లో సొంతంగా చేసుకునే ప్రతి ఇంట్లో ఇలాంటి గొడుగులు 4-5 ఉండేవి. క్లాత్ గొడుగుల విప్లవం వచ్చినా ఇప్పటికీ రైతులకు ఉపయోగపడడంలో దీని స్థానాన్ని ఏ గొడుగు భర్తీ చేయలేకపోవడం ఒక వింతే.
మామూలు గొడుగు ఉంటుంది, మామూలుగా నల్ల గొడుగు ఉంటుంది కదా.
ఆ గొడుగులు వేసుకొని మేము పని ఎలా చేస్తాం బాబు? ఇదైతే వేసుకుని అలాగే పని నొంగుని చేసుకుంటాము, తలకి అంట తగలదు. అది పట్టుకొని మనం పని చేయలేము కదా ఒక చేతితో, ఇది రెండు చేతులతో చేస్తాము. మనం కోతకి దమ్ముకి ఉడుపుకి అన్నికి పట్టుకుని వెళ్తాం. గాబు తీతలకి అన్నికి, పొలం పనులకి ఏనికి వెళ్ళి పట్టుకుని వెళ్తాం. జీడి తోటకి పిక్కలు ఆరడానికి వెళ్ళి పట్టుకుని వెళ్ళిపోతాం. ఎందుకంటే మన తలకి ఎండ తగలకూడదు.
ఈ రెండే కాకుండా ఇంకా పెద్ద గిడుగులు కూడా ఉంటాయి. వీటిలో చాలా వరకు సొంతంగానే అల్లుకునేవారు. తర్వాత తర్వాత కొన్ని వర్గాల వాళ్లే అల్లి రైతులకు అమ్మడం మొదలైంది.
ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ ఇది వేసుకుంటారా?
అందరం వేసుకో.
కొన్నిసార్లు పెద్దగా ఉంటాయి కదమ్మా అవి, ఇలాంటివి.
ఇలాంటి పెద్దవి కూడా ఉంటాయి.
ఇది వెనకది ఉంది కదా, అది దేనికి అది?
ఇదిగో అది ఆవులు అని తోలుకొని వెళ్తారు. ఈ ఆవు ఎక్కడి నుండి అక్కడికి ఇప్పుతారు, ముసురులు ఎట్టేసి ఉంటాయి.
ఆహా, ఆవులు.
అలాంటి ఆవిడ ఇది తడిసిపోతారు, అది పట్టుకొని వెళ్తారు తడకంట ఉండడానికి.
అది ఒళ్ళంతా తడకుండా ఉండటానికి.
ఇంకెక్కడ ఊర్లకి ఎక్కడ తిరగడానికి వెళ్తే ఆ గొడుగులు పట్టుకుని వెళ్తారు.
పనిపాటు చేసుకోవాలంటే గిడుగు, చుట్టాలింటికి వెళ్ళాలంటే గొడుగు. భలే ఉంది కదా. పొనక అనే మాట చాలా రోజులకు విన్నాను. అలాగే మనం చిన్నప్పుడు విన్న అనేకమైన అద్భుత పదాలు కనుమరుగైపోయినందుకు బాధగానే ఉంది. పాత్రలు వేసిన ధాన్యం లెక్క చెబుతూ డిల్లెమ్మ ఆ పదాన్ని ఉపయోగించారు.
అంటే 2 బళ్ళు ధాన్యం అవి వేస్తున్నాము అంటే బండి ధాన్యం అంటే 8 బస్తాల ధాన్యము బండి అంతే. దాన్ని 16 బస్తాలు వేస్తున్నాము, 2 బళ్ళు ధాన్యము.
ఇటు పొనక అన్నారా? పొనక అంటే ఏంటి?
పొనకంటే దానికి అప్పుడు ధాన్యం పొనక అనేసి ఉండేవి అనమాట. ఆ పొనకనంటే ధాన్యం కనేస్తే 8 బస్తాలు అవుతాయి. దాన్ని
8 బస్తాలు ఒక బండా?
బండి 8 బస్తాలు, 2 బళ్ళు ధాన్యం వేస్తున్నాం దాన్ని, 2 పొనకలు.
అలాంటి 2 బొళ్ళు వేస్తున్నారు దాంట్లో, 2 పొనకలు.
ఉత్తరాంధ్ర జిల్లాల్లో దీనిని కల్లం అంటారు. వ్యవసాయానికి సంబంధించిన అన్ని పనులు చేసుకోవడానికి ఆవులు, ఎడ్లు, గడ్డి, నాటుబండి ఇలా అన్నింటినీ కల్లాల్లో ఉంచుకుంటారు. ఇంటి ఎదురుగా స్థలం లేని వాళ్ళు ఇలా కల్లాల్లోనే ధాన్యం పాత్ర వేసుకుంటారు. ఇక్కడే గడ్డిగోళం కూడా పెట్టి ఆవులను పెంచుకుంటారు. ఇంకా స్థలం ఉంటే కొన్ని రకాలైన మొక్కల్ని, చెట్లని పెంచుకుంటారు.
గ్రామం అంటే ఒకప్పుడు అన్ని కులాల సమూహం, అందరూ ఉండాల్సిందే. తమ గ్రామంలో అలా ఎన్ని కులాలు ఉన్నాయో చెప్పారు పూర్ణశాసనం వాసి.
గురుగారు మీ పేరు?
సీతారాం.
పూర్తి పేరు సీతారాం బెహరా. ఈ ఊరు పేరు?
పూర్ణ శాసనం.
పూర్ణ శాసనం. కొంబరి, కాపు, బ్రాహ్మణ్స్, కౌన్సిలోళ్ళు, మంగళోళ్ళు, సాకలోళ్ళు, జన్నోళ్ళు, గొండోళ్ళు, నీలోళ్ళు, దండసోళ్ళు, పొందరోళ్ళు, కౌంటోళ్ళు.
పూర్ణశాసనంలో 60 కుటుంబాల వరకు కుండలు చేసే వర్గం ఉన్నా అందరూ తమ కుల వృత్తిని మాని ఇతర వృత్తులకు తరలిపోయారు. వృత్తిని నమ్ముకున్న కొద్ది మందికి మాత్రం ఇప్పుడు మంచి డిమాండ్. చేతితో దీపపు ప్రమిదలు చేయడం తొలిసారి చూసి ఆశ్చర్యపోయాను. ఆమె చేతులు ఎందరి దేవుళ్లకు వెలుగునిచ్చాయో. అదేమిటో కొత్త విషయం నాకు తెలిస్తే మీతో పంచుకోకుండా ఉండలేను. ఈ చిన్న విషయాన్ని యూట్యూబ్లో పెట్టడం అవసరమా అని కొన్నిసార్లు అనిపిస్తుంది. కానీ సోషల్ మీడియాలో ఉండే బోలెడంత చెత్తతో పోలిస్తే గంగిగోవు పాలు గరిటెడైన చాలు కదా అనిపిస్తుంది. అందుకే కొత్త సంగతులు, పల్లె ముచ్చట్లు చిన్నవైనా మీతో పంచుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ కథనాన్ని ఇంతవరకు మీరు చూశారంటే ఈ ముచ్చట్లు మీకు నచ్చాయని అనిపిస్తోంది. కొత్త వాళ్ళు విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఉంటా మరి, ప్రేమతో మీ suresh juttada.